అందరికీ నమస్కారం అండి. ఈరోజు చిన్న అనుముల అనుములవారి గూడెంలో ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఇంటిలో ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం జరిగి మా ఇంట్లో ఉన్నటువంటి పూర్తి సామాను దగ్ధమవడం జరిగింది. ఆమె రెగ్యులర్గా కుట్టు మిషన్ కుట్టుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటుంది. అకస్మాత్తుగా జరిగినటువంటి ఈ అగ్ని ప్రమాదంలో ఆమెకున్నటువంటి ఆస్తిని కోల్పోవడం జరిగింది. ప్రస్తుతం ఆమెకి సహాయం అందించేటువంటి కార్యక్రమంలో భాగంగా మేము Ameer Ali foundation తరఫున చేసినటువంటి ఒక విన్నపం వాట్సాప్ లింక్ ద్వారా అందరూ సౌహృదయంతో ముందుకు వచ్చి ఆమెకి ఆర్థికంగా సాయం చేయడానికి చాలామంది మాకు సహకరించారు. దానిలో భాగంగానే నిత్యావసర వస్తువులు, బియ్యం, కూరగాయలు, మిగిలినటువంటి వస్తువులు అందిస్తున్నాము. ఈ మా ఫౌండేషన్ తరఫున, అంతేకాకుండా ఊర్లో పెద్దల తరపున సహకారంతో మేము ఈరోజు ఈ సాయం అందించడం జరుగుతుంది. వాస్తవానికి మానవ సేవే మాధవ సేవ అంటారు. ఎవరైతే ఆపదలో ఉన్నారో ఆ ఆపదలో ఉన్న వారికి మనం సాయం చేయడమే నిజమైన మానవత. మనము ఏదో ఒక రూపేణా ఏదో ఒక కాలంలో మనము మనిషే పుట్టినప్పుడు సాయం చేయడంలో నిజమైన ఆనందం ఉంటుంది. ఉన్నత కాలం ఉన్నంతలో ఉన్నతంగా బ్రతుకుతూ తోటి వారికి సాయం చేస్తూ ఉండాలని, ఆ భగవంతుడు అందరికీ కూడా అలాంటి శక్తి సామర్థ్యం ఇవ్వాలని, శ్రమే ఆయుధంగా సేవే మార్గంగా ముందుకు సాగుతున్నటువంటి మా Ameer Ali foundation మరియు మా మిత్రులు ఈ ఈ మధ్య కాలంలో చాలా ఘన విజయంతో వచ్చినటువంటి మా కౌన్సిలర్ ప్రసాద్ అల్లుడు గారు, మా రమణయ్య బాబాయ్, మా ఊరి పెద్ద అన్నగారు, వీళ్ళంతా పెద్దల సహకారంతో మేము కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. వాస్తవానికి లెక్క చాలా శ్రమజీవి. ఆమె ప్రస్తుతము మిషన్ కుట్టుకుంటూ ఆ ఇంటి పెద్ద కూడా లేడు, ఇంటి యజమాని కూడా లేకపోవడము, ఆ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా చాలా కష్టపడుతూ ఉంటుంది ఆమె.
నాకు భర్త కూడా లేడన్నా, ఇద్దరు పిల్లలు. ఫస్ట్ నుంచి కూడా నాకు అన్ని కష్టాలు.
సో అకస్మాత్తు జరగడం వల్ల మాకు ఎవరైనా ముందుకు సాయం చేయడం అన్నప్పుడు వివిధ రూపాల్లో సాయం జరిగింది. ఈ మధ్య కాలంలో మన కౌన్సిలర్ గారు కూడా సాయం చేయడం జరిగింది. మేము ఈ కార్యక్రమాన్ని ఎందుకు ముందుకు తీసుకొచ్చామంటే, ఈ వీడియో చూసి ఇంకా ఎవరైనా కూడా ఆమెకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సాయం చేయడానికి ముందుకు వస్తున్న ఉద్దేశంతో మేము చేస్తున్నాము. దేవుడు ఆమెకి మనోధైర్యాన్ని కల్పించేసి ముందుకు పోవాలని, నీకు ఎలాంటి భయం లేదమ్మా, మాలాంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడు సహకారం ఉంటారు, మేము మీ తోడబుట్టు లాంటి వాళ్ళమే, మేము ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఇంకా వేరే ఎటువంటి అవసరాల్లో కూడా మా మిత్ర బృందంతో మేము డిస్కస్ చేస్తూ అది ఆ విషయం తెలుసమ్మా, ఏం బాధపడకు.
ఎన్నడూ కూడా నేను ఎవరిని కూడా సహాయం అడగలేదన్నా నేను. చిన్నప్పటి నుంచి ఇద్దరు చిన్న చిన్న పిల్లలన్నా, సంవత్సరంన్నర పిల్లల కాడి నుంచి చదువుకుంటూ వచ్చిన నేను.
మనిషి అంటే సమస్యలు వస్తూ ఉంటాయి. సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలు అధిగమించి ముందుకు పోయినప్పుడే మనకు ఆ దేవుడు కూడా మన సహకారం జరుగుతుంది.
ఏడవకు, ఏడవకు.
నీ మంచితనమే ఇవాళ ఇంతమంది మనకు వచ్చేసి సాయం చేయడానికి కారణమైంది. ఇంకా ఎవరైనా కూడా ఆమెకి సాయం చేయడానికి ముందుకు వచ్చి చేస్తే వాళ్ళు స్వతహాగా వచ్చి ఇండివిజువల్గా వాళ్ళకి వారు సాయం చేసినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. వాస్తవానికి మనందరం అంటే అయ్యో పాపం ఏదో జరిగినప్పుడు అయ్యో పాపం అని చెప్పేసి మనం అన్ని వదిలేస్తుంటాం. అందుకే ఈ ప్రార్థించే పెదవుల అంటే కూడా సాయం చేసే చేతులు మిన్న. అది ఎంత చిన్న సాయం అయినా కూడా ఆమెకి ఇచ్చినప్పుడు మనము మానవత దృక్పథం చాటుకున్నట్టు అవుతుంది. ఆ దేవుడు కూడా మనకు అన్ని రకాలుగా సహకారం అందిస్తాడు. జై హింద్. సంతోషం.